శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. కృష్ణా జిల్లా మోపిదేవి మండలం మోపిదేవి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు ఈ నెల 2వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు నిర్వహించబడుతున్నాయి. ఈరోజు 2వ తారీఖు శ్రీ స్వామివారిని పెళ్లి కుమారుని చేయుట అనే కార్యక్రమం జరిగింది. రేపు సాయంకాలం 8 గంటలకు శ్రీ స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం నిర్వహించబడుతుంది. దివ్య కళ్యాణ మహోత్సవాన్ని భక్తులందరూ వచ్చి తిలకించవలసిందిగా కోరుచున్నాము. 4వ తారీఖు సాయంత్రం రథోత్సవం ఘనంగా నిర్వహించబడుతుంది. 6వ తారీఖు సాయంత్రం అంతకు మునుపు లేనటువంటి తెప్పోత్సవం కార్యక్రమం పుష్కరిణిలో, దేవస్థానం పుష్కరిణిలో సాయంకాలం 6 గంటలకు నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమం ఈ సంవత్సరమే దేవాలయ చరిత్రలో ప్రథమంగా ప్రవేశపెట్టడం జరిగింది. శ్రీ కళ్యాణమూర్తులు జలవిహారం చేయటం అనేది ఎంతో ఉత్కృష్టమైనటువంటిది, మనందరికీ శుభం కలిగించేటటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు కూడా మేము చేస్తున్నాము. పోలీసు వారి సహకారము, తెప్ప ఏర్పాటు, చుట్టూ బ్యారికేడింగు, వాటరు, మిగతా విషయాలన్నింటిలో కూడా తగు జాగ్రత్తలు తీసుకుని ఈ తెప్పోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని మేము ప్లాన్ చేస్తున్నాము. కావున భక్తులందరూ కూడా 6వ తారీఖు అన్ని కార్యక్రమాలు పాల్గొంటూనే 6వ తారీఖు తెప్పోత్సవ కార్యక్రమాన్ని వచ్చి తిలకించవలసిందిగా కోరుచున్నాము. స్వామివారి తెప్పోత్సవాన్ని తిలకించి స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము.